మెకానిక్ వృత్తిలో నిరంతరం శ్రమిస్తూ కుటుంబాలకు ఆదరువుగా నిలుస్తున్న అసోసియేషన్ సభ్యుల సంక్షేమమే అసోసియేషన్ లక్ష్యమని, ఆ దిశగా నిరంతరం కృషి చేస్తామని Tirupati two wheelers mechanic association జిల్లా అధ్యక్షులు ఆవుల మునిరెడ్డి స్పష్టం చేశారు. గురువారం గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన మెకానిక్ల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసోసియేషన్ సభ్యులకు వృత్తిపరమైన గుర్తింపు కార్డులతో పాటు ప్రమాద బీమా సౌకర్యం వంటివి కల్పిస్తున్నామన్నారు. అలాగే అనారోగ్యం బారిన పడిన మెకానిక్ కార్మికుల కుటుంబాల ఆదరణకు అసోసియేషన్ తమ వంతు ఆర్థిక భరోసా కల్పిస్తూ చేయూతనందిస్తున్నామని తెలిపారు. త్వరలో అసోసియేషన్ సభ్యులందరికీ మెరుగైన వైద్య చికిత్సల కోసం ఈఎస్ఐ ఆసుపత్రి వైద్య సౌకర్యాలను కల్పించేందుకు సైతం అసోసియేషన్ కృషి చేస్తోందని, త్వరలోనే సభ్యులకు ఈ అవకాశాన్ని కల్పిస్తామని తెలిపారు. అనంతరం అనారోగ్యంతో మృతి చెందిన గాలివీధికి చెందిన మెకానిక్ రఫీ కుటుంబానికి 20,000 రూపాయలు, మంగళంలో ఎలక్ట్రికల్ మెకానిక్గా పనిచేస్తూ అనారోగ్యం బారిన పడిన వేణుకు 10,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించి చేయూతనిచ్చారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మణరావు, కార్యదర్శి జలంధర్, ఉపాధ్యక్షులు ప్రభు, సహాయ కార్యదర్శి గురు ఆచారి, కోశాధికారి బాబు, ఎలక్ట్రీషియన్ ఇన్ఛార్జ్ విక్కీ, కేశవ, నాగరాజు సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. మన Tirupati టూ వీలర్ మెకానిక్ అందరికి కూడా మాకు ఈఎస్ఐ కావాలనేసి మాకు తెలియకుండా దాన్ని ఎట్ట రూట్కి పోవాలని పోయినాము. తెలియకుండా బుద్వి షోరూమ్ మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన ఒక ఏజెంట్ నెంబర్ చెప్పినాడు ఈఎస్ఐ హాస్పిటల్ గురించి. మేమంతా మా మెకానిక్ అందరూ కూడా ఈఎస్ఐ చేయించాలా, వాళ్ళ కుటుంబం అందరూ కూడా హాస్పిటల్లో చూపించుకోవాలనేసి ఈఎస్ఐని ఈరోజు మాట్లాడి కన్ఫర్మ్ చేసుకున్నాం. మేమందరం కూడా ఆ మనిషికి 360 రూపాయలు నెల కడితే ఫ్యామిలీకి అంతా చూపించుకోవచ్చు అని ఈఎస్ఐ హాస్పిటల్. కాబట్టి మేమంతా నిర్ణయించుకున్నాము. ఇంకా రేపు నెల నుండి దాన్ని ప్రయోగంలో పెట్టాలని కోరుకుంటున్నాము.